ఈరోజు తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ టీఆర్ఎస్ ysrcp పొత్తు పెట్టుకుంది మమ్మల్ని ఓడించడానికి మాత్రమే అని చెప్పేసి చెప్తూ ఉంటే అసలు నిజంగా మాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు టీఆర్ఎస్ అనే ఒక పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉందా అని చెప్పేసి ఒక డౌట్. అసలు పార్టీ లేనిదే పొత్తు ఎలా పెట్టుకుంటాం అనేది ఇంకొక డౌట్. మేము ఒకటే అడగదలుచుకున్నాం, తెలుగు వారికి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా బ్రాండ్ అంబాసిడరా? అంటే మీ దృష్టిలో తెలుగు వారందరూ చంద్రబాబు నాయుడు చెప్పిందే వింటున్నారని చెప్పేసి మీరు భ్రమపడుతున్నారా? ఈరోజు తెలుగువారి ఆత్మాభిమానం తెలుగువారి ఆత్మాభిమానం అని చెప్పి అడుగుతున్న మీరు అమరావతి శిలాఫలకం వేసే రోజు కేసీఆర్ గారిని ఎలా పిలిపి పిలిచారు? సాక్షాత్తుగా ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళేసి ఆ రోజు పత్రిక ఇచ్చి రావడం వాస్తవం కాదా? మరి మీరు కేసీఆర్ గారిని ఎలా పిలిచారు? కేసీఆర్ గారి పేరు శిలాఫలకంపై ఎలా వేశారు? కేసీఆర్ గారిని అమరావతి మీటింగ్లో ఎలా మాట్లాడనిచ్చారు? ఈరోజు పిచ్చిపట్టిన మాదిరిగా దేవినేని ఉమా గారు ఆంధ్ర వాళ్ళందరినీ తిట్టారు. ఆంధ్ర వాళ్ళందరినీ తిట్టిన వ్యక్తితోటి మీరు ఎలా పొత్తు పెట్టుకున్నాను? మొదటిది, పొత్తు పెట్టుకోవడం లేదు. పొత్తు పెట్టుకోవాలంటే ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉండాలి. ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అసలు ఆ పార్టీయే లేదు. సో పొత్తు పెట్టుకునే ప్రస్తావన ఎక్కడి నుంచి రాదు. రెండోది, తిట్టింది ఆంధ్ర ప్రజల్ని కాదు, తిట్టింది ఆడా మొగ కాదు నువ్వు అని చెప్పేసి దేవినేని ఉమానే సాక్షాత్తుగా కేసీఆర్ గారు తిట్టారు. మరి సిగ్గు లేకుండా నువ్వు వెళ్ళేసి శాలువా కప్పి దుర్గమ్మ గుడికి తీసుకెళ్లి సన్మానాలు చేయించినప్పుడు నీకు తెలుగువారి ఆత్మాభిమానం గుర్తుకు రాలేదా అని చెప్పేసి దేవినేని ఉమా గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు సాక్షాత్ నీ బావమరిది బాలకృష్ణ బుల్బుల్ రాజా ఆయన సినిమా కోసం కేసీఆర్ గారిని వెళ్ళేసి అడుక్కున్న వాస్తవం కాదా అని చెప్పి అడుగుతున్నాం. అంటే నీ సినిమాకి మేలు జరిగితే మాత్రం ఆత్మాభిమానాలు గుర్తుకు రావు, అప్పుడు తెలుగువారు గుర్తుకు రారు. నీ మేలు కోసం వాళ్ళ కాళ్ళ మీద పడతారు. ఇదే పెద్ద మనిషి సాక్షాత్ ఆయన నోటి ద్వారానే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, హరికృష్ణ భౌతిక కాయం ముందు నిల్చొని ఇంట్లోని వ్యక్తి ఒకరు చనిపోతే అందరూ ఎంతో బాధతో ఉంటారు. నువ్వు కూడా ఒక పాడి మోసావు, ఆయన పాడి మోసావు ఈరోజు. అంటే ఎంతో దగ్గర వాళ్ళైతేనే ఒకరు పాడి మోసి తిరుగుతారు. అటువంటి స్థానంలో కూడా నువ్వు రాజకీయాల గురించి మాట్లాడడం వాస్తవం కాదా? ktr గారిని పొత్తు గురించి అడిగిన మాట వాస్తవం కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నిజంగా తెలంగాణలో మొన్న జరిగిన ఎలక్షన్లలో మీరు టీఆర్ఎస్తో కలిసి వెళ్ళడానికి మొదట ప్రయత్నించినారా లేదా అనే విషయం మీరు బయట చెప్పాలి. నాకు తెలిసి chandrababu నాయుడు గారి నోటి ద్వారానే డిసెంబర్లోనే చెప్పాడు, అవును మేము పొత్తు కోసం ట్రై చేసినాం కానీ వాళ్ళు వద్దన్నారు అని చెప్పి. మాకు తెలుస్తుందల్లా ఒకటే, కేసీఆర్ మిమ్మల్ని వద్దన్నారు అనేసరికి మీకు ఉండబట్టలేకపోతున్నారు, మీరు తట్టుకోలేకపోతున్నారు. ఓటికి నోటు కేసులో అడ్డంగా దొరికిపోయి కేసీఆర్కి భయపడి రాత్రి రాత్రి బిచానా ఎత్తేసిన నువ్వు, తెలుగువారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన నువ్వు, మంట కలిపిన నువ్వు ఈరోజు తెలుగువారి ఆత్మగౌరవం గురించి మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది chandrababu నాయుడు గారు. అలాగే తెలుగుదేశం నాయకులందరికీ కూడా చెప్తూ ఉన్నాం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో అవసరం ఉందని, జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం ఉంది కాబట్టి మూటల కోసం వెళ్ళి ఈ పొత్తు పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్తూ ఉన్నారు. నేను అడగదలుచుకున్నా, అయ్యా chandrababu నాయుడు గారు లేకపోతే తెలుగుదేశం నాయకులారా, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కేటీఆర్ని కలవలేదయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కేసీఆర్ని కలవలేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ktr గారినో కేసీఆర్ గారినో కలిసి అడుగుతారు, నాకు మద్దతు తెలపండి సార్ అని చెప్పేసి. ఇక్కడ విషయం అది కాదు, ఇక్కడ సాక్షాత్ కేసీఆర్ గారు ktr గారు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు అడుగుతున్నారు. కేసీఆర్కి కేటీఆర్కి మీ నిజ స్వరూపం తెలుసు, మీరు ఎంత దుర్మార్గులో కూడా తెలుసు. మీరు అతి చేసే కొద్దీ మిమ్మల్ని నడి రోడ్డు మీద నిల్చోబెట్టేసి కడిగి పడేసే రోజులు దగ్గరలోనే కనపడుతున్నాయి. ఎందుకంటే మీరు వారు దగ్గర దగ్గరగా ఇరవై సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తూ ఉన్నారు. సో మీ గూఢపహానాలు అన్నీ వారికి తెలుసుంటాయి కాబట్టి కలలు కలలుగానే మిగిలిపోబోతున్నాయి chandrababu నాయుడు గారు. మీరు ఈసారి ప్రతిపక్ష నేత కూడా పనికిరారు. ఈసారి తెలుగుదేశం నాయకులు అందరినీ ఇంట్లో ప్రజలు కూర్చోబెడతారని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది.
తాజా సమాచారం కోసం దర్బార్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడున్న ఎర్ర బటన్ ప్రెస్ చేయండి.